నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. మెదక్ జిల్లా డివిజన్ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలో సి.ఐ.టి.యు పెంచిన వేతనాలు అమలు చేయాలని సి.ఐ.టి.యు ఆధ్వర్యంలో నర్సాపూర్ మున్సిపల్ కార్మికులు బుధవారం ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక చిల్డ్రన్ పార్క్ నుండి ర్యాలీగా బయలుదేరి పెంచిన వేతనాలను అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబించడం మానుకోవాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని నినదించారు. ఇట్టి కార్యక్రమంలో నర్సాపూర్ సి.ఐ.టి.యు జిల్లా కార్యదర్శి కడారి నాగరాజు, పట్టణ అధ్యక్షులు గుమ్మడిదల అశోక్, ఉపాధ్యక్షులు ముత్యపాగ రాములు, ప్రధాన కార్యదర్శి గుమ్మడిదల జ్యోతి, కోశాధికారి పుష్ప తదితరులు పాల్గొన్నారు.
అనుగుణంగా కనీస వేతనాలు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, కార్మికుల జిందాబాద్, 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 సిఐటియు జిందాబాద్, సిఐటియు, సిఐటియు. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. కనీస వేతనం 20.
ఈరోజు దేశవ్యాప్తంగా అందరి కార్మికులు వాళ్ళ యొక్క కోరికల దినంగా ఈరోజు అందరూ జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నర్సాపూర్ పట్టణంలో ఈ కార్మికులతోటి ర్యాలీ తీసి ఏ యొక్క ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ముఖ్యంగా ఏదైతే కార్మికులు అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు అమలు చేయకుండా లేబర్ కోడ్లు అనేవి తీసుకొచ్చి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులకు నష్టం చేయాలని చూస్తుంది కాబట్టి ఆ లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు కనీస వేతనం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఏదైతే ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం 26,000 రూపాయలు జీతం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కూడా కల్పించాలి, పర్మనెంట్ కూడా సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతూ, ఏదైతే కార్మికుల వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలను లేబర్ కోడ్లకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఆ లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేసి కార్మిక చట్టాలు అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.